New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
గురుగారు, మహారాష్ట్రలోని కొల్హాపురం లక్ష్మీదేవి ఆలయం గురించి, ఆ క్షేత్రం వెనుకున్న రహస్యాల గురించి, ఆ క్షేత్రం ప్రత్యేకత ఏంటి గురుగారు? మన తెలుగు వాళ్ళకి ఎవ్వరికి కూడా ఆ క్షేత్రం గురించి తెలిసి ఉండదు. ఆ క్షేత్రం యొక్క ప్రత్యేకత గురించి ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ, ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం అది. ఆ క్షేత్రం గురించి అంటే ఈ రూపంలో తెలియకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
తిరుపతికి కొల్హాపూర్ మహాలక్ష్మి క్షేత్రానికి ఒక ఇంటర్నల్ లింక్ ఉంది.
ఓకే.
అదేంటో తెలుసా అండి?
ఉమ్. ఆ ఏం లింక్?
శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు వైకుంఠంలో ఉన్న సందర్భంలో మహాలక్ష్మీదేవికి తండ్రి అయినటువంటి భృగు మహర్షి ఒకరోజు శ్రీ మహావిష్ణువు దగ్గరకు వస్తాడు.
ఉమ్. ఉహుం.
వచ్చినప్పుడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఆయన యోగ నిద్రలో ఉంటారు.
ఉమ్.
ఈయన అల్లుడు కదా, పిలుస్తాడు, రెండుసార్లు పిలుస్తాడు, మూడు సార్లు పిలుస్తాడు.
అవును. ఉమ్.
హే నారాయణ అంటాడు,
ఉమ్. పలకడు. ఉమ్.
లక్ష్మీనాథ అంటాడు.
పలకడు.
అంటే లక్ష్మీదేవితో సహా లక్ష్మీనాథ అంటాడు, పలకడు.
అవును.
కమలనయన అంటాడు, పలకడు.
ఉమ్. ఉమ్.
పన్నగాశన అంటాడు, పలకడు.
ఉమ్.
ఇవన్నీ ఆయన్నే. కమలనయన అంటే తామర ఆకుల లాంటి కళ్ళు కలిగినటువంటి వాడు.
ఓకే. ఉమ్.
పన్నగాశన అంటే ఆదిశేషు మీద ఇలా పడుకున్నావు కదా, అదే చెప్తాడు.
ఉమ్.
పన్నగాశన అంటాడు, పలకడు.
పలకడైనా కూడా.
ఆయనకు కోపం వస్తుంది.
ఉమ్.
ఆయనకు అహంకారము అనేటటువంటి ఒక కన్ను ఆయన కాల్లో ఉంటుందన్నమాట.
ఓకే. ఆ.
దానివల్లనే చీటికి మాటికి బాగా కోపం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామందికి షార్ట్ టెంపర్ అండి, ఆయనను మా మామూలుగా మాట్లాడితేనే కోపం వస్తుంది అంటారు.
అచ్చచ్చా. అవును, కోపం వస్తుంది అంటారు.
ఆ షార్ట్ టెంపర్ లాంటిది ఆయనకు ఉంది. దానికి కారణం ఈయన భృగు మహర్షికి కాలు దగ్గర ఉన్నది అహంకారం అనేటటువంటి ఒక కన్ను.
ఆహా. హుహు.
ఇప్పుడు అందరికీ మనసులో ఉంటుంది అహంకారం అనేటువంటి.
అవును. హ్మ్.
సో ఈ కన్ను అహంకారం వల్ల ఆయనకు కోపం వచ్చి కాలుతో ఈ విష్ణు వక్షస్థలం, విష్ణుమూర్తి యొక్క గుండెల మీద ఒక తన్నంతాడు.
హ్మ్. హ్మ్.
దానికి మహావిష్ణువుకు ఏం కోపం ఉండదు. లేచి లేచి ఆయనను మామగారిని కూర్చోబెట్టి ఆయన కాళ్ళు నొక్కుతూ ఉంటాడు.
లక్ష్మీదేవికొస్తది. హ్మ్. హ్మ్.
ఈ సందర్భం చూసి మహాలక్ష్మీదేవి కోపం వస్తుంది.
హ్మ్.
నీ గుండె స్థానం ఎవరిది? నీ గుండెలో అది నా స్థానం.
లక్ష్మీదేవి.
అక్కడ తన్నినవాడు తండ్రి కానీ ఏదన్నా కానీ తప్పు తప్పే, నేను ఒప్పుకోను. అటు తండ్రిని ఏమనదు, ఏమనలేదు, తండ్రిని తనలేదు, కొట్టలేదు, తిట్టలేదు, ఏమనలేదు.
భర్తని ఏమను.
తండ్రి భర్త మాట్లాడాలి కదా, భర్త మాట్లాడకుండా తండ్రిని మామగారిని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి కాళ్ళు నూకుతున్నాడు.
హ్మ్. <chuckles> కూర్చ అవును.
ఈ సంఘటన చూసి మహాలక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది.
కోపమొస్తుంది. హ్మ్.
వచ్చి ఆవిడ అలిగి వైకుంఠం నుంచి వెళ్ళిపోతుంది.
హుహు.
అలా వైకుంఠం నుంచి వెళ్ళిపోయినటువంటి మహాలక్ష్మీదేవి ఇప్పుడున్నటువంటి కొల్హాపూర్లో వచ్చి తపస్సు చేసుకుంటూ కూర్చుంటుంది అరణ్యంలో, సాక్షాత్తు మహాలక్ష్మీదేవి.
హుహు. ఓకే. అలా వచ్చి కూర్చుంది కొల్హాపురంలో కొలువయ్యారా? ఓకే.
ఇక్కడ ఎవరో భక్తుడు తపస్సు చేస్తే అమ్మవారు వెలిసిన క్షేత్రం కాదు, తనకు తానుగా స్వయంభూగా వెలిసినటువంటి ప్రదేశము.
కాదు. హ్మ్.
అందులో విగ్రహ ప్రతిష్ఠ చేసింది కూడా కాదు, అమ్మవారే సాక్షాత్తు వైకుంఠం నుంచి వచ్చి తపస్సు చేసుకుంటూ కూర్చున్నటువంటి క్షేత్రం.
అవును. స్వయంగా వచ్చి కూర్చున్నారు. అవును.
ఆ అంతటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం. అగస్త్య మహర్షికి కుమారస్వామి వారు జ్ఞానాన్ని ఉపదేశించినటువంటి క్షేత్రం అది
హుహు.
కొల్హాపురం. తర్వాత గంధర్వ యక్ష పతగోతర సిద్ధ సాధ్య విద్యాధరాప్సరసలు, ఋషులు, మునులు, దేవతలు ఇప్పటికీ కూడా పశువుల రూపంలో, పక్షుల రూపంలో, బిచ్చగాళ్ళ రూపంలో అదే క్షేత్రంలో తిరుగుతూ ఉంటారట.
హుహు.
ఆ అమ్మవారిని సేవిస్తూ ఉంటారట, మహాలక్ష్మీదేవిని.
ఓకే. హ్మ్.
అంతెందుకండి, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించడం కొరకై ఈ కొల్హాపురి మహాలక్ష్మీదేవిని ఆరాధించడం వల్లనే శివాజీ మహారాజ్ గారు మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించారు అని చరిత్ర చెప్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ సమయంలో మనకు శివాజీ మహారాజు గారికి ఒక గురువు గారు ఉంటారు. ఆయన సమర్థ రామదాస్ గారు.
హ్మ్.
ఆయన శివాజీ మహారాజు గారికి ఒక అద్భుతమైనటువంటి కృత్యను చేయడం జరిగింది.
అవును.
ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి అద్భుతమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించాలి అని సంకల్పించుకున్నాడు. కానీ స్థాపించాలి అంటే ఒక సామ్రాజ్యానికి దానికి డబ్బులు కావాలి కదా ఖచ్చితంగా.
అవును. తప్పకుండా కావాలి. హ్మ్.
అలానే ఐక్యత కావాలి కదా.
హ్మ్. అవును.
నీ మాట చెల్లాలి, నువ్వు చెప్పినట్టు అందరు వినాలి.
హ్మ్. వినాలి.
దానికి ఏం కావాలి? జనాకర్షణ, ధనాకర్షణ, ఈ రెండు జరగాలి.
హ్మ్. రెండు జరగాలి.
ఈ రెండు జరగాలి అంటే ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి శివాజీ మహారాజుకి కదా.
హ్మ్.
దానికోసమని ఆయన గురువు గారైనటువంటి సమర్థ రామదాసు గారు ఒక కృత్యను చేయించి ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అద్భుతమైనటువంటివి ఎనిమిది నాణాలను చేయిస్తాడు.
ఓకే. ఓకే.
ఆ ఎనిమిది నాణాలు ఎలా ఉంటాయి అంటే, వెనకట ఆ ఒక నాణెం వెనక శ్రీ మహాలక్ష్మి ప్రాణ బీజాక్షరాలతో కూడిన ఒక అద్భుతమైన శ్రీచక్ర యంత్రం, ముందర ఆ మహాలక్ష్మీదేవి సరస్సులో ప్రత్యక్షంగా ఇలా నిలుచొని చూపెట్టినటువంటి అభయముద్ర, కటిముద్రతో మహాలక్ష్మీదేవి యొక్క రూపం ఉంటుంది.
హ్మ్. ఓహ్! హ్మ్. హుహు. హ్మ్.
ఈ నాణాన్ని సమర్థ రామదాసు గారు ఆయనకున్నటువంటి శివాజీ మహారాజు దగ్గర ఉన్నటువంటి ఎనిమిది మంది ముఖ్య మంత్రులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క నాణాన్ని ఇవ్వడం జరుగుతుంది.
ఇచ్చారు. హ్మ్.
ఇచ్చి ఈ నాణాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ఈ నాణం మీ దగ్గర ఉన్నంత వరకు విశేషమైనటువంటి జనాదరణ, ధనాకర్షణ, జనాకర్షణ అన్నీ కూడా వస్తాయి, కాబట్టి వీటిని జాగ్రత్తగా కాపాడుకోండి అని ఆ సమర్థ రామదాస్ గారు ఆ రోజు ఈ అష్టమండలి అంటారు, అంటే ఎనిమిది మంది మంత్రులతో కూడినటువంటి ఒక మండలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క నాణాన్ని ఇస్తాడు.
హ్మ్. కలుగుతాయి. హ్మ్. హ్మ్. ఎనిమిది మందికి. నాణ్యాన్నిచ్చారు.
దాని ద్వారా ఆ నాణములు వాళ్ళ దగ్గర ఉండడం వల్ల విశేషమైన జనాకర్షణ, ధనాకర్షణ కలిగి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది.
ధనాకర్షణ కలిగింది. హ్మ్. హ్మ్. అవును.
అయితే కాలానుగుణంగా మహారాజు గారు శివాజీ మహారాజు గారు మరణించడం జరిగింది.
అవును. హ్మ్.
వారి తర్వాత శంభాజీ మహారాజు గారు అద్భుతంగా ఏలాడు.
అవును.
శంభాజీ మహారాజు గారు మరణించిన తరువాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ మంత్రులు కూడా యుద్ధాలలో మరణించడం జరిగింది.
హ్మ్.
ఈ మంత్రులతో పాటు మంత్రుల దగ్గర ఉన్న కాయిన్లు కూడా ఒక్కోటి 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 చేజారిపోయింది.
హుహు. హ్మ్.
అయితే సమర్థ రామరాజు గారు ముందే చెప్తాడు, ఈ కాయిన్లను మీరు గిట పోగొట్టుకుంటే మళ్ళీ మీ యొక్క మరాఠా సామ్రాజ్యం పునర్వైభవాన్ని కోల్పోతుంది, కష్టాల పాలవుతుంది.
ఓకే. ఆహా!
శంభాజీ మహారాజు గారి హయాంలో ఒక్కొక్క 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 మరాఠా యోధులందరినీ కలిపి Sambhaji మహారాజు గారు ఆయన చేసిన త్యాగం తర్వాత ఈ మంత్రులు ఒక్కొక్కరు మరణించిన జరిగింది.
<clears throat> హ్మ్.
దాని తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు మంత్రులు పోతున్నప్పుడు మంత్రులతో పాటు ఒక్కొక్క కాయిన్ కూడా పోవడం జరిగింది. అర్థమైందా? అలా ఆ కాయిన్లు పోవడం వల్ల ఆ మరాఠా సామ్రాజ్యానికి కష్టకాలం వచ్చింది అని చెప్పుకోవచ్చు.
ఆహా!
అది పురాణాల్లో మనకు ఇవి దైవిక రహస్యాలు, భగవత్ ప్రసాదం.
ఓకే. హ్మ్.
ఆ ఎనిమిది కాయిన్లలో ఒక్క కాయిన్ నా దగ్గర ఉంది.
మీ దగ్గర నిజంగానా?
అది గురు సందర్భం వచ్చినప్పుడు చూపిస్తాను.
<laughs> హుహు.
గురు పరంపరగా నాకు లభించింది అది మహాలక్ష్మి అనుగ్రహం.
హుహు.
అది ఇప్పటికీ
ఎలా కలిగింది మీకు?
నాకు గురు పరంపరగా వచ్చిందమ్మా ఆ కాయిన్.
హ్మ్.
ఇప్పటికీ ఎప్పుడైనా కానీ నా దగ్గరికి ఆర్థిక పరంగా కావచ్చు, రకరకాల సమస్యలతో ఉన్నటువంటి కొంతమంది వస్తూ ఉంటారు.
హ్మ్. వస్తూ ఉంటారు.
వాళ్లకు ఆ కాయిన్ మీద నేను ప్రతినిత్యము కూడా ప్రత్యేకంగా తయారు చేసినటువంటి కొన్ని వస్తువులతో కొన్ని ద్రవ్యములు, కొన్ని వస్తువులు పెడుతూ ఉంటా
హ్మ్. ఆ కాయిన్ మీద. హ్మ్.
ఆ కాయిన్ మీద.
హ్మ్.
ఎవరు వస్తే వాళ్ళు వాళ్ళకు ఆ వస్తువులు ఇవ్వగానే ఖచ్చితంగా పదకొండు రోజుల లోపల వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుంది.
హ్మ్. ఓహ్! వండర్‌ఫుల్ అయితే.
భగవంతుని అనుగ్రహం వల్ల నాకు ఆ కాయిన్ని నా దాకా వచ్చింది అంటే నాకు యోగం ఉన్నట్టే.
హ్మ్. హ్మ్.
ఆ కాయిన్ని నేను సాక్షాత్తు ప్రాణప్రదంగా చూసుకుంటున్నా.
హ్మ్.
ఆ కాయిన్ ఏదైతే ఉందో ఏ రోజు కూడా అది నా దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తిండికి కానీ గుడ్డకు కానీ నా దగ్గరికి వచ్చినటువంటి నా భక్తులకున్న సమస్యలకు కానీ అన్నీ ఆ కాయిన్ చూసుకుంటుంది,
హ్మ్. లోటుండదింకా. హ్మ్.
అన్నీ అదే చూసుకుంటుంది.
హ్మ్.
అంత పవిత్రంగా దాన్ని కాపాడుకుంటూ ఉన్నా.
హుహు.
దానికి సంబంధించినటువంటి పూజ ఖచ్చితంగా ప్రతిరోజు రెండు గంటలు చేయాల్సిందే.
చేస్తారు. హ్మ్. హ్మ్.
శుక్రవారం అయితే షట్కాల పూజ అని ప్రత్యేకంగా ఒక ఆయనకి చేస్తున్నా. సమర్థ రామదాస్ గారు ఆ ఏ కృత్య అయితే చేశారో ఆ కృత్యనే నేను ఒక ఆయనకి చేస్తూ ఉన్నా.
హుహు.
అది దాని శక్తి.
ఓకే. మళ్ళా కాయిన్ ఎప్పుడు తెస్తున్నారు మా ఛానల్‌కి?
అది అలా అది ఇప్పుడు అలా బయటకి చూపెట్టడం కుదరదమ్మా.
ఏంటి? హ్మ్.
సందర్భాన్ని బట్టి ఒకవేళ దాన్ని చూపిస్తాము.
తప్పకుండా.
దానికి నేను భవిష్యత్తులో ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు అడిగావు కాబట్టి నీకు చూపిస్తా. అలాంటివి అద్భుతమైనటువంటి నా దగ్గర చాలా ఉన్నాయి. అయితే విషయానికి వస్తే ఆ మహాలక్ష్మీదేవి కొలువై ఉన్నటువంటి క్షేత్రం ఈ కొల్హాపూర్.
కొల్హాపురం.
ఇప్పటికీ కూడా ఎంతోమంది కొల్హాపూర్లో మహాలక్ష్మీదేవిని దర్శించుకోగానే వాళ్ళ సమస్యలన్నీ తొలగిపోయినాయి.
హ్మ్. తీరిపోతాయి.
అర్థమవుతుందా? ఈ కొల్హాపూర్లో ఉన్న మహాలక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుంచి శ్రీనివాసుడు డైరెక్ట్గా తిరుపతికి వచ్చాడు.
తిరుపతికొచ్చారు. అవును. నిజమే.
అర్థమైందా?
హ్మ్.
తిరుపతికి వచ్చాక ఆ స్వామివారిని మళ్ళీ మహాలక్ష్మీదేవి కలిసి పద్మావతిగా మళ్ళీ వివాహం చేసుకోవడం జరిగింది.
కలిసింది. హ్మ్.
అందుకని
అంటే లక్ష్మీదేవి, పద్మావతి ఒక్కరేనా?
ఒకరే, ఆవిడే అలమేలమంగా, ఆవిడే పద్మావతి, ఆవిడే మహాలక్ష్మి.
ఆహా! ఓకే. హ్మ్. తప్పకుండా గురుగారు. ఇంత అద్భుతమైనటువంటి క్షేత్రం వెనుకున్న రహస్యాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.